హాయ్ హలో అండి, welcome back to our channel. అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఫ్రెండ్స్, నేనైతే చాలా బాగున్నాను. ఇదైతే నిన్న ఫ్రైడే రోజు మార్నింగ్ తీసినటువంటి వ్లాగ్ అనమాట. మార్నింగ్ అయితే నేను మా బాబు ఇద్దరం కలిసి ఇంకా టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట. దుర్గామాత టెంపుల్కి అయితే వెళ్ళి దర్శనం చేసుకుందాం అనేసి, ఫ్రైడే కదా అనేసి ఇంకా వెళ్తున్నాము. ఇంకా మా హస్బెండ్తో వెళ్ళడం కుదరలేదు, అందువల్ల ఇంకా మా బాబుని తీసుకొని అయితే వెళ్తున్నాను అనమాట. ఈ వీడియోలో అయితే ఒక చిన్న విషయం అయితే మీతో షేర్ చేసుకుంటానండి. సి సెక్షన్ జరిగిన వాళ్ళు ఎవ్వరు కూడా నాలాగా అయితే మిస్టేక్ చేయకండి. లేడీస్ ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే వాళ్ళకి యూజ్ అవుతుంది. సో ఏంటంటే నాకు 2015 డిసెంబర్ 31 మా బాబు పుట్టాడండి. సి సెక్షన్ జరిగింది. ఇంకా 2019 నవంబర్ 18న మా పాప పుట్టిందనమాట. ఫస్ట్ బాబు పుట్టినప్పుడు అంతా బాగానే ఉంది, అయిపోయింది. ఇంకా తర్వాత ఏంటంటే మా పాప పుట్టినప్పుడు నవంబర్లో అయితే ఇంకా నాకు అసలు ఆపరేషన్ అయింది. 2 సి సెక్షన్, ఇంకా పిల్లలు కాకుండా కూడా ఆపరేషన్ చేయించేసుకున్నాను. ఏంటంటే నవంబర్లో ఆపరేషన్ అయిన తర్వాత అసలు నేను తొందరగా రికవరీ అయితే అవ్వలేదన్నమాట. చాలా పెయిన్ వచ్చేది. హాస్పిటల్కి వెళ్తే కూడా అసలు నేను హాస్పిటల్కి కూడా వెళ్ళలేదు చెప్పాలంటే. విపరీతమైన ఇక్కడ స్టిచెస్ దగ్గర అయితే దారుణమైన పెయిన్ వచ్చేదండి. ఎందుకు ఎందుకు అనుకున్నాను. సో నేను నడవలేకపోయేదాన్ని. ఇక్కడ నేను రెస్ట్ కూడా ఏం తీసుకోలేదన్నమాట, చేసేవాళ్ళు లేక. సో 21 డేస్ వరకు మాత్రమే మా హస్బెండ్ చూసుకున్నారు. 21 డేస్ తర్వాత నుంచి ఇంకా నా అన్ని పనులు కూడా నేనే చేసేసుకున్నాను అనమాట. సో దానివల్ల ఏమైనా పెయిన్ వస్తుందేమో అనేసి అయితే అనుకున్నాను. సో తర్వాత ఏమైందంటే ఒక జనవరి ఆ టైంలో ఏంటంటే నాకు స్టిచెస్ దగ్గర ఇంత వాపులాగా నాకు చేతికి తాకుతుంది అనమాట, కుట్ల దగ్గర. ఇది ఏంటో ఏంటో అనేసి అనుకున్నాను. మరి వాపు తగ్గినప్పుడైనా నేను హాస్పిటల్కి వెళ్ళినా బాగుండేది. వాపు చేతికి తాకినప్పుడు నేను అసలు అప్పుడు కూడా హాస్పిటల్కి వెళ్ళలేదు. అసలు నేను ఆపరేషన్ అయినాక ఒక్కసారి కూడా నేను మళ్ళీ నేనైతే చెకప్ చేయించుకోలేదండి. సో ఫ్రెండ్స్, నాలాగైతే ఎవ్వరు మిస్టేక్ చేయకండి. ఏంటో ఏంటో అనుకొని అస్సలు సైలెంట్గా అయితే ఉండకండి. అదే ఇప్పుడు నాకు అసలు రోజు ప్రతిరోజు టెన్షన్తో బ్రతుకుతున్నాను. ఏంటంటే నేను మామూలుగా డైజెషన్ ప్రాబ్లం అనేసి హాస్పిటల్కి వెళ్తే అక్కడ స్కాన్ చేశారనమాట. స్కాన్ చేసి నాకేంటంటే గర్భసంచి పొర అనేది వాపు వచ్చింది అని చెప్పారండి. ఇంగ్లీష్లో scar endometrium అంటారంట. scar endometrium అనేసి అయితే రాశారనమాట. గర్భసంచి పొర అనేది వాపు వచ్చింది. ఇప్పుడు నేను హాస్పిటల్కి వెళ్తే కొంతమంది ఏమో మెడిసిన్తో తగ్గుతుంది అన్నారు. అక్కడ హాస్పిటల్లో కరీంనగర్లో చూపించుకున్నాను, చెల్మెడలో తగ్గుతుంది అన్నారు. కానీ ఆ హాస్పిటల్లో ఎలా ఉందంటే స్టాఫ్ అసలు పట్టించుకోవట్లేదండి. అసలు నాకు మంచిగా అనిపించలేదు. తగ్గకపోతే చూద్దామమ్మా అనేసి అంటే ఇంకా వద్దులే అనేసి నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసి అక్కడ చూపించుకున్నాను అనమాట. అక్కడ చూపించుకుంటే ఆమె ఏమన్నది, గర్భసంచి తీసేస్తా అని అనేసి అన్నది. ఇంకా నాకైతే మస్తు భయమైందండి. ఈ ఏజ్లో గర్భసంచి తీపించుకుంటే ఇంకా ఎన్ని విపరీతమైన హెల్త్ ఇష్యూస్ వస్తాయి, అసలు నేను ఎలా, నా పిల్లలు ఎలా అనేసి అప్పటి నుంచి నిజంగా నాకు చాలా అంటే చాలా బాధ అనిపిస్తుందండి. అది అది గుర్తుకొచ్చినప్పుడల్లా నాకు చాలా ఏడుపు వస్తుంది. అసలు వాళ్ళైతే నన్ను చాలా టెన్షన్ పెట్టారనమాట. గర్భసంచి తీపించుకో అమ్మ, ఈ బాధలు ఏమీ ఉండవు కదా అనేసి అంటే, తీపించుకుంటే అనే వాళ్ళకి ఏంటండి అనేస్తారు. సో తీపించుకున్న వాళ్ళకి తెలుస్తుంది. కనీసం పిల్లల పెళ్ళిళ్ళు అయినా కూడా ఎవరి లైఫ్ వాళ్ళు బ్రతుకుతారు. అప్పుడు మనం ఎలానో ఒకలాగా ఉంటాం. కాకపోతే ఈ ఏజ్లో తీపించుకుంటే చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి కదా అనేసి నేను ఇంకా ఆమె మందులు కూడా రాసింది. సరే చూద్దాం మందులు అని రాస్తే అది కొంచెం సైడ్ ఎఫెక్ట్ అయిందనమాట. సైడ్ ఎఫెక్ట్ అయితే ఇంకా ఆ ట్యాబ్లెట్స్ పక్కకు పడేసి నేను ఇక్కడ మా ఊళ్ళో సర్జన్ని కలిసిన అనమాట. సర్జన్ని కలిస్తే సర్జన్ ఏమన్నారు, గర్భసంచి తీయాల్సిన అవసరం ఏం లేదమ్మా, అక్కడ వరకు చిన్నగా ఆపరేషన్ చేసి లోపల పొర అనేది పెరుగుతుంది, సో అది వరకు కట్ చేస్తా అనేసి అన్నారు. నాకు అట్లయినా కూడా అసలు విపరీతమైన భయం అవుతుందండి. ఎందుకంటే ఆల్రెడీ 2 సి సెక్షన్సే కాబట్టి మళ్ళీ ఆపరేషన్ అంటే మళ్ళీ ఇబ్బంది కదా. అసలు ఏం చేయాలో కూడా నాకైతే అర్థం అవ్వట్లేదు అనమాట. కానీ మందులతో అయితే తగ్గదమ్మా అనేసి అంటున్నారు. సో దాని గురించి మీకు ఏమైనా తెలిస్తే మాత్రం నాతో ఖచ్చితంగా షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే దానివల్ల చాలా సఫర్ అవుతున్నాను. ఆయుర్వేదిక్ మెడిసిన్ వైపు అయితే వెళ్దామని అనిపిస్తుంది అన్నమాట. సో ఏం జరుగుతుందో తెలియదు. సో ఆపరేషన్ అంటే మామూలు విషయం కాదండి, చాలా అంటే చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది, చాలా ఇబ్బంది. మళ్ళీ రికవరీ అవ్వడానికి టైం పడుతుంది. అది చూసుకోవడానికి కూడా ఒకరు ఉండాలి మన దగ్గర. సో ఇప్పుడు పిల్లలు పెరుగుతున్నారు. సో పిల్లల్ని నన్ను చూసుకోవడం చాలా ఇబ్బంది. ఎవరు ఫ్యామిలీ సపోర్ట్ కూడా అంతగా లేదన్నమాట. ఇప్పుడు ఏం చేయాలో కూడా నాకు అర్థం అవ్వట్లేదు. ఆపరేషన్ అంటే నాకైతే అసలు చాలా భయంగా ఉందన్నమాట. సో ఈ స్కార్ ఎండోమెట్రియం గురించి మీకు ఏమైనా తెలిసినా, ఎవరైనా హాస్పిటల్స్ కానీ ఏమైనా తెలిసినా కూడా మెడిసిన్తో తగ్గుతుందా లేదా అనేది నాతో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. నేనైతే దానివల్ల చాలా సఫర్ అవుతున్నాను అనమాట. సో అందువల్ల నేనైతే ఈరోజు వీడియో అయితే తీసాను. నాకైతే సిమ్టమ్స్ కూడా అసలు ఏమీ లేవండి. ఇర్రెగ్యులర్ పీరియడ్స్ కానీ బ్లీడింగ్ ఎక్కువ అవడం అలా ఏమీ లేవన్నమాట. అది ఎందుకు తెలిసిందో అసలు తెలియకపోయినా అయిపోవు కదా అనేసి ఇప్పుడైతే అనిపిస్తుంది అనమాట. సో ఇదండి ఇవాళ వీడియో. దీని గురించి మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే నాతో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.